హాయ్ అండి, ఈరోజు వీడియోలో రవ్వతో అయితే ఎక్కువ రోజులు స్టోర్ అయ్యేలాగా, ఆయిల్ కూడా చాలా తక్కువ అయ్యేలాగా చాలా సింపుల్ ప్రాసెస్తో స్నాక్స్ అయితే చేసేసుకుందాం రండి. టైం కూడా ఎక్కువ వదండి, చిటికలో అయితే చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందుగా మిక్సీ జార్లో 1.5 కప్పు వరకు అయితే రవ్వ అయితే వేస్తున్నానండి. మీరు కొద్ది కొద్దిగా వేస్తూ గ్రైండ్ అయితే చేసేసుకోండి. బాగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని అయితే వెడల్పైన గిన్నె లేకపోతే తట్లా అయితే వేసేసుకుందామండి. ఇంకొక మిక్సీ జార్లో అయితే 4 ఎండుమిర్చి వేస్తున్నానండి. మీకు ఎంత కారం కావాలో దానికి తగ్గట్టుగా అయితే కారం వేసేసుకోండి. ఇందులో ఒక 5-6 వెల్లుల్లి స్కిన్ తీసేసి అయితే వేసేసుకోవాలి. కొద్దిగా అయితే వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకునేసి దీన్ని మూత పెట్టేసుకునేసి బాగా పేస్ట్ లాగా అయితే చేసి అయితే తీసేసుకుందాము. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ప్లేట్లో మనం వేసుకున్న పిండితో పాటు సాల్ట్ అయితే సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఒక స్పూన్ ఓమము బాగా మెత్తగా చూసారా ఈ విధంగా నలిపైతే వేసేసుకుందాము. ఒక స్పూను నువ్వులండి, తెల్ల నువ్వులు వేస్తున్నాను. వేసుకునేసి బాగా సన్నగా తరిగిన కొత్తిమీర, తరిగిన కరివేపాకు కూడా వేసేసుకునేసి, ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసుకునేసి ఇందులోనే కొద్దిగా వాటర్ పోసి తిప్పిచ్చి అయితే పోసేసుకుందాము. మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం థిక్గా అయితే కలిపేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ పోసుకునేసి దీనిపైన మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అయితే పక్కన పెట్టేసుకుందాము. 10 మినిట్స్ తర్వాత మనము మామూలుగా చపాతీ పిండిని బాగా నలుపుతాం కదా, ఆ విధంగా అయితే నలిపేసుకుందామండి. నలిపేసుకునేసి దీన్ని మనము ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. వడల్లాగా కూడా సన్నగా తట్టుకోవచ్చు, లేకపోతే కట్లెట్ లాగా కూడా బాగా వెడల్పుగా అయితే చేసేసుకోవచ్చు. చూసారా, నేనైతే ఈ షేప్లో అయితే చేసుకున్నానండి. చేసుకునేసి మొత్తాన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. దీంట్లో జస్ట్ ఒక 50 గ్రాముల ఆయిల్ మాత్రం పోసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. జస్ట్ కలర్ కొద్దిగా చేంజ్ అయిన తర్వాత అయితే తిప్పిచ్చి అయితే వేసేసుకుందాము. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మార్చి మార్చి పెట్టుకున్నారంటే మనకి ఈ విధంగా రెడ్గా వచ్చేస్తుంది, క్రిస్పీగా అయిపోతుందండి. రెడ్గా వచ్చిన తర్వాత మొత్తాన్ని అయితే ఈ విధంగానే ఫ్రై చేసి అయితే తీసేసుకోవాలి. ఎంతో టేస్టీ అయినా సింపుల్గా అయిపోయేలాగా స్నాక్స్ అయితే రవ్వతో రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలు రాగానే ఈ విధంగా వేడిగా చేసి పెట్టారంటే చాలా టేస్టీగా తినేస్తారు. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.